కాంక్రీటు లారీ బస్సును గుద్ది దాంట్లో 20 మంది వరకు చనిపోయారు. దీనికి సంబంధించి ప్రగాఢ సంతాపం తెలుపుతున్న వాళ్ళ ఫ్యామిలీస్ అందరికీ కూడా అన్నాయి అందరి తరపున. అలాగే ఇక్కడ ఏంటంటే దీనికి బాధ్యత వహిస్తూ ప్రభుత్వం ఎవరైతే ఎమ్మెల్యేలుగా ఉన్నారో ఇంతవరకు కూడా వాళ్ళని చట్టబద్ధత చేస్తూ వాళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకోరు? ఎందుకంటే ప్రజలకి అవసరాలు సౌకర్యాలు కల్పించడానికి ప్రభుత్వ బాధ్యత. ప్రభుత్వం అనేది ఇక్కడ ఎందుకు ఏర్పడింది అంటే వాళ్ళు వాళ్ళు విలాసవంతమైన లగ్జరీస్ కార్లు, లగ్జరీస్ బంగ్లాలు బతకడం కాదు, సామాన్య ప్రజలకి అందరికీ కూడా కనీస వసతులు కల్పించడం అనేది ప్రభుత్వ బాధ్యత. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రోడ్డు రవాణా వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందండి. చాలా ప్రాంతాలు కూడా అలా ఉన్నాయి. వాళ్ళు రోడ్లు ఎప్పుడు కూడా ఎక్స్టెన్షన్ చేయలేదు. కేవలం వాళ్ళు ఇప్పుడు తెలంగాణ అంటే కేవలం హైదరాబాద్ మీద దృష్టి పెడతారు, సిటీ లోపల మాత్రమే. ఆ సిటీలో కూడా అధ్వానమైన రోడ్లు ఉన్నాయండి. ఇప్పటివరకు కూడా హైదరాబాద్లో రోడ్డు వ్యవస్థ అధ్వానంగా ఉంది. అది కేటీఆర్ ఉన్నప్పటి నుంచి కూడా అప్పటి నుంచి మాట్లాడుతున్నాడు, ఇంతవరకు రోడ్లు వేయలేదు. అదేంటంటే రోడ్డు వ్యవస్థ అవన్నీ మాట్లాడుకుంటూ వచ్చారు, 10 సంవత్సరాలు గడిపేశారు, కాలక్షేపం గడిపేశారు. ఇప్పుడు రేవంత్ సర్కార్ వచ్చింది, రాగానే 2 years అయిపోయింది ఆల్రెడీ. ఇంతవరకు రోడ్ల మీద గుంటలు పోల్చడం కూడా దాన్ని గాలికి వదిలేశారంట. రోడ్ల మీద కనీసం గుంటలు పోల్చడం కూడా వాళ్ళకి ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నాడో ఆ కాంట్రాక్టర్కి బాధ్యతకి పెట్టి ఒక 10 సంవత్సరాలు 5 సంవత్సరాలు రిపేర్లు మెయింటెనెన్స్ పెట్టచ్చు కదా. ఇప్పుడు నేషనల్ హైవేస్ అన్ని కూడా అలా చేస్తారు కదా, ఆ పాయింట్ ఆఫ్ లో స్టేట్ హైవేస్ ఎందుకు చేయట్లేదు? సో ఇప్పుడు ఆ స్టేట్ హైవేస్ అన్నింటినీ కూడా గాలికి వదిలేశారు. ఇంకా లోకల్లో ఉన్న విలేజ్ రూరల్ ఏరియాస్లో అయితే ఇంకా అధ్వానమైన వ్యవస్థలు ఉన్నాయి. అవి ఎవరు చెప్పుకోవడానికి కూడా కాదు. ఆంధ్ర ప్రాంతంలో ఇంకా అత్యంత దారుణం. ఆ ఇంటర్నేషనల్ కంపెనీలు వచ్చేస్తారని చెప్తున్న చంద్రబాబు నాయుడు ఇంటర్నేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏది డిక్లేర్ చేసి అమరావతిలో వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి జనాలు లేని ప్లేసులు ఏమంటారు ఆ రోడ్లు వెడల్పులు అవి కార్యక్రమాలు పెట్టుకుంటా పబ్లిక్ ఆల్రెడీ నివసిస్తున్న ప్రాంతాలన్నీ గాలికి వదిలేసి ఆ రోడ్లు కనెక్టివిటీ రోడ్లు అధ్వానమైన రోడ్లు ఉన్నాయండి. అసలు ఇప్పటికి 25 సంవత్సరాల నుంచి రోడ్లు కూడా వేయలేదు. అలాంటి రోడ్లు అన్నీ కూడా అధ్వానమైన ఉన్నాయి. ఇప్పుడు దానికి కూడా ఎవరు కూడా మాట్లాడట్లేదండి. కానీ వీళ్ళు వెహికల్స్ ఎప్పటికప్పుడు నానాటికి పెరుగుతూనే ఉన్నాయి. కొన్ని వెహికల్స్ మీద వచ్చే ట్యాక్స్ ఉన్నాయి, దాని సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్కి వచ్చే ట్యాక్స్ ఉన్నాయి, దానికి కూడా ఖర్చు పెట్టట్లేదండి దానికి. మళ్ళీ ఒక్కొక్కడికి హెల్మెట్ లేదని, లేకపోతే అది లేదు ఇది లేదని చెప్పి పెనాల్టీలు బాదుతూనే ఉన్నారు. మరి ఆ డబ్బులతో ఆ డబ్బులు ఏం చేస్తున్నారు, ఈ డబ్బులు ఏం చేస్తున్నారు? అసలు విచ్చలవిడితనంగా ఖర్చు పెట్టేస్తున్నారు మీరు మాత్రం. ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు కనీసం ప్రమాద బాధ్యత జరిగిన ప్రాంతంలో ఒక్కొక్క కోటి రూపాయలను ఎందుకు ప్రకటించట్లేదు? ఇప్పుడు లారీ అతను తప్పు అనడానికే సరే, అది ఏమంటారు దాన్ని, యాక్సిడెంటల్ పాయింట్ ఆఫ్ లో జరిగిందని లేరన్నారు. ఇప్పటి వరకు కూడా అక్కడ ఏం జరుగుతుంది ఏంటనే తెలియని పరిస్థితులు అలా అయిపోయినాయండి. అన్ని రోడ్లు కూడా అలా ఉన్నాయండి. ఆ గుంటలు పోచట్లేదు ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా. ఇప్పుడు మీరు కొన్ని విలేజ్లు చూపిస్తున్నారండి, మొన్నటిదాకా ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో అధ్వానమైన రోడ్లు ఉన్నాయండి. మామూలు రోడ్లు లేవు, అధ్వానమైన రోడ్లు ఉన్నాయి. కనీసం ఆ రోడ్లకి ఇంతవరకు బొక్కలు పోచడానికి రావట్లేదు, కాంట్రాక్టర్లు రావట్లేదా? కాంట్రాక్టర్కి డబ్బులు ఇవ్వట్లేదా? ఒక్కొక్కసారి ఏమో వేల కోట్లు వస్తున్నాయి, లక్షల కోట్లు వస్తున్నాయని చెప్తున్నారు, అక్కడ చెప్తున్నారు, ఇక్కడ చెప్తున్నారు.
మరి రోడ్లు వేయడానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ రోడ్లు ఎందుకు లేవు, డ్రైనేజీలు లేవు, ఎందుకు లేవు? అసలు మెయిన్ ఇంపార్టెంట్ అదే కదా. తెల్లారు లేస్తే ఎవరో ఒకరు రోడ్డు మీద తిరుగుతూనే ఉంటారు, ఏదో ప్రాంతాలు దూర ప్రాంతాలు చేస్తూనే ఉంటారండి. వెహికల్స్ కూడా ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలామంది కూడా వెహికల్స్ విపరీతం అయిపోయింది. కొత్త వెహికల్స్ అందరూ కూడా ఈఎంఐలు వచ్చిన తర్వాత, బ్యాంక్ లోన్స్ ఫెసిలిటీస్ వచ్చిన తర్వాత వెహికల్స్ విచ్చలవిడిగా పెరిగినాయి. ఆ విచ్చలవిడిగా పెరిగినప్పుడు రోడ్లు కూడా మరి గవర్నమెంట్కి ట్యాక్స్ కూడా అలాగే వస్తున్నాయి కదా, విపరీతంగా ట్యాక్స్లు వస్తున్నాయి. మరి ఆ గ్రీన్ ట్యాక్స్లు అవన్నీ తీసుకొని రోడ్లు వేయడానికి ప్రాబ్లం ఏంటండి? ఆ రోడ్లు ఎక్స్టెన్షన్ లేవు, ఆ ఇరుకు రోడ్లు అలాగే ఉన్నాయి. కొత్త డ్రైవింగ్ తీసుకునే వాళ్ళకి కూడా డ్రైవింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళకి ఎలా చేయాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాయి కొంతమంది. మనం మంచిగా వెళ్తాం, ఎదుటోడు మంచిగా రావాలని లేదు కదా ట్యాక్స్లో. ఇప్పుడు జరిగింది అదే కదా, బస్సు పర్ఫెక్ట్గా వెళ్తున్నాడు లెఫ్ట్ సైడే, కానీ అవతల వాడు ఏం చేశాడు, వేరే వాడిని కట్ చెప్పి కట్ చేసుకుని పడిపోయాడు. ఆ హెవీ వెహికల్ వల్ల మొత్తం 19 మంది చనిపోయారు. ఇలాంటి రోడ్డు ప్రమాదాలు చాలా జరుగుతున్నాయండి, విపరీతంగా జరుగుతున్నాయండి. వీళ్ళందరూ రోడ్లు బాగు చేసింది ఎక్కడంటే సిటీలో, సిటీ మధ్యలో డివైడర్లు వేసి ఆ సిటీ మధ్యలో మాత్రమే రోడ్డు ఎక్స్టెన్షన్ చేశారండి. సిటీ బయటికి రాగానే అన్ని చోట్ల అధ్వానంగా రోడ్లు ఉన్నాయి, అవన్నీ అలాగే ఉన్నాయి లైన్స్. జనాభా పెరుగుతున్నారు, రోడ్లు పెంచడానికి ఏమైంది? మీ ట్యాక్సీలు అన్నీ వస్తున్నాయి కదా. ప్రజా రవాణా వ్యవస్థ ఎంత ఎక్కువగా ఉంటే అంత అడ్వాంటేజ్ కదండి, అంత డెవలప్మెంట్ ఏరియా వస్తుంది కదా. అది ఎందుకు ఆలోచించలేకపోతున్నారండి? ఇప్పుడు అన్ని చోట్ల అలాగే ఉన్నాయండి రోడ్డు ఎక్స్టెన్షన్. ఇప్పుడు సపోజ్ ఖమ్మం నుంచి వైరా రోడ్డుకి వెళ్ళేది ఉందనుకోండి, ఖమ్మం నుంచి వైరా రోడ్ల పాయింట్ ఆఫ్లో డబల్ రోడ్ లేదు, కొద్ది దూరం వేశారు, ఆ కలెక్టర్ ఆఫీస్ వరకు వేసుకున్నారు, అటు ఇటు వెంచర్లు వేసుకున్నారు బాగా కోట్ల రూపాయలు సంపాదించుకోవడానికి. అక్కడి నుంచి వదిలేశారు, గాలికి వదిలేశారు, సింగిల్ రోడ్డే. వీళ్ళు కొత్త కొత్త రోడ్లు పట్టుకొస్తారు, గ్రీన్ ఫీల్డ్ హైవేలు, లేకపోతే కొత్త ఉన్న రోడ్లు గాలికి వదిలేస్తారు, ఎక్కడో లేని రోడ్లు పట్టుకొచ్చి ఆ రోడ్లు కనెక్టివిటీ మళ్ళీ టోల్ గేట్లు పెట్టి దాని నుంచి జనాలు పోతారండి. ఇది ఒక అలవాటుగా అయిపోయిందండి. అది రెండు రాష్ట్రాల్లో కూడా అలవాటు అయిపోయింది. అది కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పటి నుంచి వచ్చినప్పటి నుంచి కూడా అసలు కాంగ్రెస్ గవర్నమెంట్ అడుగుపెట్టిందంటే అసలు ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం గాలికి వదిలేస్తారు. వాళ్ళు ఎంతసేపు వాళ్ళ కమిషన్లు ఎక్కడ వస్తాయి, ఎక్కడ దండుకోవాలి, ఏంటి ఇదే కాన్సెప్ట్. ఎంతసేపు స్కీములు పెట్టాం, ఈ స్కీములు బొక్క మనుషులు చనిపోయారు, ఆ ప్రాణాలు వస్తాయి మళ్ళీ అక్కడ. ఇలాంటి అవన్నీ కూడా ఎక్స్టెన్షన్ రోడ్లు ఉంటే అలా ఉండేది కాదు కదా. ఇప్పుడు మన ఇటువైపు కూడా రోడ్లు అలాగే ఉన్నాయండి, రాజమండ్రి రోడ్లు కూడా అలాగే వచ్చినాయి, అటువైపు కూడా కనెక్టివిటీ రోడ్లు అన్నీ కూడా అలాగే ఉన్నాయండి. ఆంధ్రప్రదేశ్ అడుగు పెట్టగానే ఫస్ట్ దారుణం అదే. మన తిరువూరు నుంచి ఇటు మైలవరం వెళ్ళే రోడ్లో ఉంటుంది 2 కిలోమీటర్లు అండి. ఆ 2 కిలోమీటర్లు నరకానికి నరకం. అదంతా కూడా నేషనల్ హైవే. ఆ గ్రామాల్లో ఏదో ఇవ్వలేదని చెప్పి దాన్ని కోర్టుకు వెళ్ళారని చెప్పి దాన్ని పక్కన పడేసి టోల్గేట్లు వసూలు చేస్తారు, అటు ఇటు వసూలు చేస్తారు. ఆ 2 కిలోమీటర్లు ఎవరిదన్నా వెహికల్ వెళ్ళిందంటే సగం మొత్తం బళ్ళు కుల్లం అయిపోతాయండి, కాటా వేసుకోవడమే. సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఏమైనా వెళ్ళి అంటే అసలు దేనికి పనికి రాయిపోవడం, పక్కన అయిపోవడం, అంత దారుణమైన రోడ్లు అండి. అలాగే తిరువూరు మధ్య రోడ్డు కూడా అంతే ఉన్నాయి. మళ్ళీ అట మళ్ళీ చాలా ప్రాంతాలు ఉన్నాయండి అసలు, ఒకటి ఇటు కాదు కాదు, అటు రాయలసీమ ప్రాంతంలో రోడ్లు ఉన్నాయి, అలాగే ఇది కర్ణాటక రోడ్డు అటు వెళ్ళే రోడ్లు అలాగే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా రోడ్డు కన్స్ట్రక్షన్ అన్నింటినీ కూడా మీ కాంట్రాక్టులకు ఇచ్చి, మీ సామాజిక వర్గాలకు ఇచ్చి డబ్బులు దండుకొని అయిపోగానే పక్కన పడిపోవడం అండి. తర్వాత సంవత్సరం ఎవడు వస్తాడో వాడు దాన్ని నాశనం అయిపోవడం.
మాట్లాడితే మీకు ఇది చేసాం అది చేసాం, ఎంతసేపు కూడా ఏం మాట్లాడతాడు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నిన్న యూకే వెళ్ళాడు. యూకే నిన్న హడావిడిగా ఎందుకు వెళ్ళాడు? నిన్న చెప్పిన దాంట్లో ఏంటి, వాళ్ళ ఆవిడకేమో ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి ఒక అవార్డు వచ్చిందంట, వాళ్ళ కోడలకేమో ఒక అవార్డు వచ్చిందంట, ఏది హెరిటేజ్ సంస్థ నుంచి. ఆ రెండు అవార్డులు తీసుకోవడానికి అని చెప్పి నిన్న స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన దాంట్లోనే. ఇవాళకి వెళ్ళేపాటికంట వెంటనే హిందూజా సంస్థ వాళ్ళు, హిందూజా ఎక్కడ వాళ్ళు, ఇండియా వాళ్ళు, వీళ్ళకి అగ్రిమెంట్ నేర్చుకున్నారంట అక్కడికి వెళ్ళి. అసలు ఏం చేస్తున్నారో ప్రైవేట్ వాటికి కూడా వెళ్ళి పబ్లిక్లు రాసుకొని జనాలు పిచ్చోళ్ళు చేస్తున్నారో ఏంటో అర్థం కావట్లేదండి. వీళ్ళందరూ వందల కోట్ల రూపాయలు ఖర్చులు పెట్టుకొని పబ్లిక్ మనీని విచ్చలవిడితనంగా ఎంజాయ్ చేసుకుంటూ తిరుగుతున్నారు. ఒక్కొక్కడు ఫార్చునర్ కార్లు, వెనకమాల 10 ముందు 10, అసలు డ్రైవర్లు పెట్టుకొని 24 గంటలు అవన్నీ అద్దెబళ్ళు తీసుకొచ్చి తెగదిప్పుతున్నారండి ఎవరికాడు. మరి సబితా ఇంద్రారెడ్డి చేవల పాయింట్ ఆఫ్లో ఆవిడ ఇప్పటి వరకు కూడా దరిదాపు 15, 20, 30 సంవత్సరాలు నియర్ బై ఉందండి. అలా ఆయన 15 ఏళ్ళు, ఈవిడ 15 ఏళ్ళు, 30 ఏళ్ళు అరౌండ్ ఉంది. మరి కనీసం రోడ్లు, మీ రోడ్లు ఉన్న రోడ్లు కూడా బాగా చేసుకోలేనప్పుడు మీరు ఇంతకాలం ఉండి ఎందుకంటే మీరు మీ ఆస్తులు పంచండి, వాళ్ళ ఫ్యామిలీస్కి ఇవ్వండి. మీ ఫ్యామిలీస్ నుంచి కూడా డబ్బులు సంపాదించారు కదా, ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీస్ సర్దుకోండి. ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది, 12 లక్షలు 12 లక్షలు ప్రకటించింది. మనుషులు చనిపోయిన కనీసం అవైనా వాళ్ళకి కనీసం 2 కోట్లు 3 కోట్లు ఇవ్వండి నష్టపరిహారంగా. ఇప్పుడు రాష్ట్ర దేని నుంచి జరిగింది, ఆర్టీసీనే కదా. మరి ఆర్టీసీ టికెట్లు కొనుక్కున్నారు, ఫ్రీ బస్సులు పెట్టారు. ఫ్రీ బస్సుల వల్ల ఎవరికి ఉపయోగం? పెట్రోల్ డీజిల్ తగ్గించవచ్చు కదా, ట్యాక్స్ తగ్గి వ్యాట్ తగ్గిస్తే సరిపోద్ది కదా. 10 రూపాయలు 15 రూపాయలు వ్యాట్ తగ్గిస్తే ఎంతమంది ఫ్రీ అవుతారు కదా. ఈ బస్సుల రేట్లు పెంచారు విపరీతంగా. అసలు ఇది మాట్లాడడానికి లేదండి ఎవడు కూడా. ఇప్పుడు మన ఇక్కడ జరిగిందండి, కాశీబుగ్గలో జరిగింది. ఆయన టెంపుల్, ఆయన ఏంటి, నేను ఆ టెంపుల్ కట్టుకున్నా, నాకు వచ్చారు వచ్చారు, నాకు సంబంధం లేదు అంటాడు ఆయన. మరి అలాంటి ప్రైవేట్ పార్టీలకు ఎందుకు ఎలా చేశారు జనాలు అసలు లోపలికి? సో మాట్లాడే అందులో వయసు అయింది కాబట్టి ఎవరు మాట్లాడలేకపోతున్నారు. ఇప్పుడు చాలామంది కూడా టెంపుల్స్ అలా ఉన్నాయండి. ఆంధ్రప్రదేశ్లో టెంపుల్స్ విచ్చలవిడిగా ఉన్నాయండి. క్రిస్టియన్ చర్చిలు కానీ, లేకపోతే ముస్లిమ్స్ కానీ, లేకపోతే హిందూస్ కానీ ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడితనంగా ఎవడు పడితే అక్కడ కట్టేసుకుంటారండి. ఎవడికాడు పూజారి, ఎవడికాడు ఇవేనా ఎంతకాలం చేస్తారండి అలాగా ప్రాణాలు బలిగొంటానుగా. ఇప్పుడు జనాలకు వీక్నెస్ పెరిగింది, భక్తి పెరిగిపోయింది జనాలు ఒకసారి సడన్గా. ఇప్పుడు చనిపోయారు 20 మంది అక్కడ చనిపోయారు నిన్న. నేను జరిగిన దాంట్లో 9 మంది అక్కడ చనిపోయారు, ఇవాళ ఇక్కడ 20 మంది చనిపోయారు. అసలు వీటి నష్టపరిహార పాయింట్ ఆఫ్ లో కానీ, లేకపోతే ఏదైనా పాయింట్ ఆఫ్ లో పబ్లిక్ ఎక్కడైనా మాట్లాడుతున్నారు ఎవరన్నా కానీ? ఏ రాష్ట్ర ప్రభుత్వం దాని గురించి మాట్లాడే వాళ్ళు ఉన్నారా గట్టిగా? వెంటనే రేవంత్ రెడ్డి వచ్చాడు, చూసుకున్నాడు, కాము వెళ్ళిపోయాడు. ఏదో ఎక్కడో వేరే వేరే యాత్రలకు వెళ్ళిపోయి అక్కడ చూడడానికి వెళ్ళిపోయాడు అంట. అసలు సానుభూతి కానీ ఎంత ప్రగాఢ పాయింట్ ఆఫ్ ఎంత ఇబ్బంది కానీ మనుషులు చనిపోతే. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అలాగే ఉన్నాయండి. మనుషులు చచ్చిపోతే వీళ్ళకి లెక్కలేదండి. ఓటేశారు, చచ్చిపోయారు, మన వాళ్ళు చూసుకుంటారని వదిలేస్తారు జనాలు అంతే. దిగబందండి అసలు, అది చాలా బాధాకరం. ఇలా రోడ్డు యాక్సిడెంట్లు చాలా జరుగుతున్నాయండి ఇప్పుడు. అలాగే గుడివాడ అటు ఎక్కడ రుద్రపాక ప్రాంతం వెళ్ళే రూట్లో కూడా 13 కిలోమీటర్లు వేయడానికి 25 సంవత్సరాలు అండి. ఇప్పటివరకు రోడ్డు ఇలా 5 కిలోమీటర్ల రోడ్డు వేసారు, అది కూడా సింగిల్ వేసి వదిలేశారు దాన్ని. ఆ పక్కన రోడ్లో ఇంతవరకు మన ఎవరు పిన్నమనేని వెంకటేశ్వర బాబు పిన్నమనేని కోటేశ్వర చనిపోయిన టైంలో ఏంటి మన చంద్రబాబు నాయుడు సీఎం ఉండి కూడా ఆ రోడ్లో తిరిగాడు.
అందరూ తిరుగుతుంటే తెల్లారులేస్తే వందల మంది వెహికల్ వేసుకుని తిరుగుతారు. ఆ రోడ్లు చూస్తే దారుణంగా ఉంటాయండి. ఎవడన్నా ఎమర్జెన్సీగా 108 వెహికల్స్ వెళ్ళాలంటే మనిషి చచ్చిపోవడమే. అసలు కనీస మినిమం అవసరం అండి అది, ఎమర్జెన్సీ అండి. ఇప్పుడు కూడా ప్రతి వాడికి కూడా ట్రాన్స్పోర్ట్ ఎవ్రీడే మార్నింగ్ లేస్తే ఈవినింగ్ వరకు ఎవరో ఒకరు తిరుగుతూనే ఉంటాడండి. అలాంటి రోడ్లు కూడా ప్రాణ సంకటం అయిపోయినాయండి. నేషనల్ హైవే అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఏదో వేస్తున్నారు అనుకోండి, వాళ్ళంటే మన నార్త్ ఇండియాలో విపరీతం అధ్వానంగా వేస్తున్నారు, వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు. మన సౌత్ ఇండియాలో రోడ్లు వేయడానికి ఏమైంది, మనకి స్టేట్ హైవే వేయడానికి ఏమైంది? రూరల్ ఏరియాస్లో అయితే ఇంకా R&B point of వాళ్ళ పాయింట్ ఆఫ్ ఏంటి, మాకు డబ్బులు ఇవ్వట్లా, అసలు కాంట్రాక్టర్ డబ్బులు రావట్లా. ఇచ్చిన టైంకి వాళ్ళు ఏం చేస్తున్నారు, కాంట్రాక్టర్ ఒకటే చెప్తున్నారు, మాకు డబ్బులు ఇవ్వట్లేదు ప్రాపర్ టైంలో, మేము డబ్బులు బయట అప్పు తెచ్చుకొని పెడుతున్నాం, మా పరిస్థితి ఏంటి? మళ్ళీ సరే డబ్బులు రోడ్డు ఎంత వేసిన తర్వాత వెళ్దామంటే మాకు కమిషన్ అడుగుతున్నారు. ఎవరో మన ముందు ఎవడైతే రోడ్డు R&B ఉంటాడో వాడికి కమిషను, వాడు రిలీజ్ చేయడానికి కమిషను, వీళ్ళందరూ కమిషన్లు దాదాపు 15-20% 30% వెళ్ళిపోతున్నాయి. మేము వడ్డీలు కట్టాలి, మరి ఆ డబ్బులు ఎక్కడ మిగులుతాయని పాయింట్ ఆఫ్లో కాంట్రాక్టర్లు మొత్తుకుంటున్నారు. కాంట్రాక్టర్స్ కూడా చాలామంది సివిల్ కాంట్రాక్టర్లు కూడా ఏమో ఎందుకు వచ్చాము ఈ ఫీల్డ్ అని చెప్పి బాధపడే వాళ్ళు ఉన్నారు. డబ్బులు అధ్వానంగా దండుకుంటున్నారండి. రాజకీయ నాయకుడు ఎవడు వస్తే వాడు పదవిలో ఉన్నవాడు అందరూ కూడా వాళ్ళ కమిషన్ లేకుండా ఒక సివిల్ కాంట్రాక్టర్ నడవడానికి లేదు. సేమ్ అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్స్ కూడా ఉంది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ తీసుకుంటే వాడి జీవితం సర్వనాశనం అయిపోతున్నట్టు. రోడ్ అండ్ బిల్డింగ్స్లో ఎవడన్నా బిల్డింగ్లు కట్టి ఎవడన్నా డబ్బులు కావాలంటే అయిపోయినట్టే. వాడు సొంత డబ్బులు పెట్టుకుంటే బయట అప్పులు లేకుండా తెచ్చుకుంటే మాత్రం బతకగలుగుతున్నాడు, సర్వైవ్ అవుతున్నాడు. మన కాంట్రాక్టర్ అనడానికి లేదండి. కాంట్రాక్టర్ని పని చేయించుకోవాల్సిన బాధ్యత డబ్బులు ఇస్తున్నాం కాబట్టి బాధ్యత ఎవరిది? స్టేట్ గవర్నమెంట్ది. స్టేట్ గవర్నమెంట్ వల్ల కమిషన్ కోసం కక్కుర్తి పడుతున్నారు. ఒక్కొక్క స్టేట్ ఆఫీసర్లు కూడా వందల కోట్లు బినామీలు సంపాదించేస్తున్నారు, కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. మరి ఇంకెప్పుడు అవుతాయండి? ఒక ప్రాజెక్ట్ కూడా ఒక ఏరియాలో కూడా ఏది కంప్లీట్ అవ్వాలన్నా కూడా సంవత్సరాలు సంవత్సరాలు నడుస్తూనే ఉన్నాయి, ప్రభుత్వాలు మారుతూనే ఉన్నాయి. మరి ఎన్ని ప్రభుత్వాలు మారినా ఏం జరిగినా కూడా ఇంతవరకు కూడా ఏది కూడా కంప్లీట్ అవ్వకపోతే ఎలాగా? ఒక్కటి కూడా ఏ ప్రాజెక్ట్, పోలవరం ప్రాజెక్ట్ అంతే తెచ్చింది, ఇక్కడ కూడా అంతే వచ్చింది. ఏదో అడావుడిగా హంగామా కట్టింది కేసీఆర్ ఏది ఇదే. మరి కేసీఆర్ 10 సంవత్సరాల కాలంలో రోడ్లు పువ్వులా ఉండాలి కదా, రోడ్డు రామార్గాలు ఆయన మాత్రం వేసుకున్నాడండి రోడ్డు. ఆయన ఫామ్ హౌస్కి, ఆ కేటీఆర్ ఫామ్ హౌస్కి మాత్రం హైవే రోడ్లు సూపర్ ఉన్నాయి, మామూలు రోడ్లు కాదు అవి. ఎక్సలెంట్గా వేసుకున్నాడు, 4 వే రోడ్లు వేసేసుకున్నాడు. మిగతా జనాలకు మాత్రం గాలి వదిలేసాడు. కేసీఆర్ నియంతృత్వంతో బతికాడు అసలు. కేసీఆర్ పాయింట్ ఆఫ్ నియంతృత్వంగా బతికాడు ఆయన. మరి అలా బతికి ఆయన రోడ్లు వేసుకున్నాడు. మరి రోడ్లన్నీ బాధ్యత ఎవరు వహించాలి? కేసీఆర్, కేటీఆర్ మాట్లాడాలి. వాళ్ళ ఫ్యామిలీస్కి భరోసాగా చెరొక 2 కోట్లు 3 కోట్లు ఇవ్వండి, మీరు మీ ఆశలు ఇవ్వండి. ఇప్పుడు గవర్నమెంట్ని తిట్టడం కాదు, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ని తిట్టడం బాధ్యత. ఇప్పుడు ప్రెసిడెంట్ వచ్చాడు, ఆ బొక్క నా వల్ల కాదు కూడింది, ఇంతకుముందు బొక్క లేదు అంటాడు. రేవంత్ రెడ్డి మాట్లాడేది అయితే, నేను ఇప్పుడే వచ్చాను, 2 సంవత్సరాలు అయింది, 2 సంవత్సరాలు మళ్ళీ బొక్క అది పడి అంటే 5 సంవత్సరాలు బొక్క అయింది అంటాడు. మీ మీద వస్తున్నాడు ఆయన.
మీరేమో ఆయన మీద ఫ్రీ బస్సులు ఇస్తున్నాడు, జనాలు ఎక్కిపోతున్నారు అని. ఫ్రీ బస్సులు ఇవ్వడం వల్ల బస్సులు తగ్గించారు, బస్సులు ఎగబడుతున్నారు, లేడీస్ కూడా ఎగబడుతున్నారు, తిరిగే వాళ్ళు తిరుగుతున్నారు. సరే, వాళ్ళకి ఒక ఆపర్చునిటీ ఇచ్చేయండి. ఎలా ఇవ్వాలి ఆప్షన్? అది వాళ్ళ అనుమానం నిజంగా బ్యాక్ వాళ్ళ వైట్ కార్డు ఏదైనా ఉంటే వాళ్ళకి ఆల్రెడీ ఒక కూపన్ ఇచ్చి ఏదైనా ఇచ్చి కన్ఫర్మ్ చేసుకుని వాళ్ళకి ఇస్తే వాళ్ళు తిరగడానికి ఏదైనా ఉంటాయి. అది కూడా టైం పీరియడ్ పెట్టాలి, ఓ 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు పెట్టాలి. కంప్లీట్ ఫ్రీ అని వదిలేస్తే 24 గంటలు అసలు జనాలు కూర్చోవడానికి కూడా ప్లేస్ లేకుండా లేదండి. కొన్ని బస్సులు ఏమైనా పెంచారంటే బస్సులు పెంచలేరు, టికెట్ రేట్లు పెంచారు. జెంట్స్ ఎక్కే వాళ్ళందరికీ టికెట్ రేట్లు పెరిగిపోయినాయి. ఆ ఫ్రీ బస్సులు ఇవ్వడం అన్నారు రా బాబు. ఇంకోటి ఇచ్చారు, ఏది మన రైతు బంధు అని చెప్పారు. రైతు బంధు పొలాలు ఎకరాలు ల్యాండ్ లార్డ్స్కి ఇస్తున్నారు, రైతుకి ఇస్తున్నారా? అసలైన వ్యవసాయం చేసేవాడు ఇస్తున్నారా? ల్యాండ్ లార్డ్లు ఎవడన్నా వ్యవసాయం చేస్తున్నారా? ఆ రైతు బంధు పదాలకు ఇచ్చి ఇచ్చేసాం, రైతులకి ఇచ్చేసాం, పోషించాం, పోషించాడు. తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం నాకు ఇచ్చింది ఎవరంటే కేసీఆర్. ఆ రైతు బంధు పథకం పెట్టి కోట్ల రూపాయలు గుల్లగొట్టేశాడు. ఫస్ట్ గుల్లగొట్టింది కోట్ల రూపాయలు అక్కడే స్టార్ట్ అయ్యాడు ఆయన. దాన్ని ఎవడో మాట్లాడు. రైతులకు గిట్టుబాటు ధర ఇస్తే పండించిన రైతు అమ్ముకొని లాభాలు వస్తాయి. ఆ రైతు స్టాక్ పెట్టుకోవడానికి గోడౌన్స్ ఇస్తే గోడౌన్స్లో స్టాక్ పెట్టుకుంటాడు, రేట్ లేనప్పుడు పెట్టుకుంటాడు, రేటు ఉన్నప్పుడు అమ్ముకుంటాడు. ఆ పెట్టుకున్నప్పుడు స్టాక్ పెట్టుకున్నప్పుడు దాని మీద లోన్ కావాలంటే బ్యాంకులో ఏమైనా ప్రొవైడ్ చేస్తే ఆ స్టాక్ పెట్టుకొని కొంత అమౌంట్ వస్తే రిలీఫ్ అవుతాడు. అది రైతుకు చేసే సేవ అంటే. ఇప్పుడు ఏదైనా గబాలు వరదలు వచ్చాయనుకోండి, రైతు ఎక్కడ ఆరేసుకోవాలో తెలియదు, మొత్తం కొట్టిపోతాయి, అందరూ బాధపడతారు. మన వరంగల్ జరిగింది అదే కదా. పెద్ద పెద్ద వాటి స్టేడియంలు కట్టి పెద్ద పెద్ద వాటికేమో కడతారు. రైతు పండించే పంటకి అలాంటి పెద్ద స్టేడియం పెట్టి ఎందుకు చేయలేకపోతున్నారు? అలాగా బెటర్ మరి. అలా అవన్నీ మీ రైతులు బాగుపడతారు కదా, రైతులు బాగుపడితే మళ్ళీ దేశం మీ ఓట్లు లేరు కదా. ఇది బెస్ట్ అనమాట అండి. వీళ్ళు బాగా కోటీశ్వరుడు ఉన్న వాడిని ఇంకా కోటీశ్వరుడు చేయడానికి ఇప్పుడున్న ప్రభుత్వాలు ఉన్నాయండి. కోటీశ్వరుడు కనుక లేకుండా నార్మల్గా ఉంటే మాత్రం ఆడు చచ్చేదాకా వెంటబడుతున్నట్టున్నారండి. అన్ని రేట్లు పెంచుతున్నాయి. ఆవిడెవరో పెద్ద మహాతల్లి మాట్లాడుతుంది, గ్యాస్ బండ కంటే జిఎస్టీ లేదని. సిగ్గు శరం ఉండాలి. నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఆ గురించి నువ్వు మాట్లాడడానికి సిగ్గు శరం ఉండాలి నీకు. గ్యాస్ రేట్లు ఎంత తక్కువ ఉన్నాయి ఇప్పుడు రేట్లు ఇప్పుడు బయట మన మార్కెట్లో ఎంత రేట్ అమ్ముతున్నారు? దాంట్లో సబ్సిడీ ఇంతకుముందు అకౌంట్లు వేసేవాళ్ళు, అవి కూడా వేయకుండా ఏం చేస్తున్నాడు నరేంద్ర మోడీ? 10 రూపాయలు 20 రూపాయలు పడుతున్నాయి. ఒకప్పుడు కనీసం ఇచ్చే 200 300 అకౌంట్లు వేసేవాళ్ళు, అవి కూడా తీశారు. రేట్లు పెంచి పారదబ్బి నువ్వు రేటు తగ్గి ఎవడేమన్నాడు? సబ్సిడీ ఎందుకే? ముందు రేటు తగ్గితే అందరు కొనుక్కుంటారు, అందరూ తింటారు కదా. ఉన్నోళ్ళు లేని అందరూ వాడతారు కదా దాన్ని వదిలేశాడు. మళ్ళీ పెట్రోల్ డీజిల్ మాత్రం బయట పక్కన భూటాన్లో అమ్ముతున్నారు మనకంటే తక్కువ 64 రూపాయలు 60 రూపాయలు. వాళ్ళు కొనుక్కునేది మన రష్యా దగ్గర కూడా కాదు, మన దగ్గరే. మరి మనం కొనుక్కునేది రష్యా దగ్గర, రష్యా దగ్గర ఆపేసాడు. దాని గురించి ఎందుకు మాట్లాడారు? బీజేపీ మాట్లాడడానికి కొద్దిగా సిగ్గు సరే ఉండాలి. అసలు ఇలాంటి విషయాలు ట్యాక్సులు పెరిగిన వాటి గురించి మాట్లాడడానికి కొంచెం అన్నా ఉండాలి. స్టేట్ ట్యాక్స్ మిగిలితే వాళ్ళ కమిషన్లకు దొరకట్లేదు కదా. కమిషన్లు ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళు అమ్ముకుంటారు, ఆస్తులు అమ్ముకుంటారు, సంపాదించుకుంటారు, వందల కోట్లు సంపాదిస్తారు ఎవరికడన్నా. వాళ్ళ టాస్క్ ఏంటి? ఖాళీ స్థలాలు ఎక్కడున్నాయా, ఎవరి పేరు మీద ఇద్దామా, వాడి మీద కోట్లు కొట్టేద్దామా, లేదా వాళ్ళ సామాజిక వర్గాలు ఉన్నారా వాళ్ళకి తోసేద్దామా? ఏది ఆ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లు, ఫిల్మ్ స్టూడియోలకి వాటికి వీటికి ఒక్కొక్కడికి అడగకపోయినా 50 కోట్లు, 50 ఎకరాలు, 20 ఎకరాలు, 30 ఎకరాలు తోసిపెడతాం.
లేదంటే 100 సంవత్సరాలు 99 సంవత్సరాలు లీజ్ అగ్రిమెంట్లు ఇవ్వడం, రూపాయికి 2 రూపాయలకి 5 రూపాయలకి. నువ్వు అది సామాన్యుడికి ఇవ్వట్లా, మరి వ్యాపారం చేసుకుంటే ఇవ్వచ్చు కదా. మరి కట్టరు. చంద్రబాబు నాయుడు అదే చేసే పని. చంద్రబాబు నాయుడు వాళ్ళ వెళ్ళి యూకే వెళ్ళి ఏదో ఆయన కోసం, ప్రజల కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం వెళ్ళినట్టు అక్కడ బిల్డప్ ఇస్తుంటే చిచ్చి ఎంత దరిద్రంగా ఉంది ఏంట్రా బాబు, అసలు ఎంత తయారైపోయారంటారా బాబు అనుకున్నాను నేను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గాలి వదిలేసి ఆయన పర్సనల్ వాటికి అవార్డుల కోసం, ఆవిడ అవార్డుల కోసం వెళ్తున్నాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇన్ని అప్పుల బాధల్లో ఉండి ఇంత బాధ ఆర్థిక బాధలు పడిపోతుంటే 3 రోజులు పెన్షన్ ఇచ్చాడు. పెన్షన్లో బాగా చెప్పేశాడు వస్తున్నాను. ఆయన అలా ఏం లేదండి, లగ్జరియస్గా సీఎం అనిపించుకుంటున్నాడు, బాగా లగ్జరియస్ బతికాడు. ఆయన కావాల్సిన మొత్తం దోచుకుంటున్నాడు, పెట్టుకుంటున్నాడు, కావాల్సిన షేర్ల రూపాయలు వాళ్ళ అబ్బాయికి చాలు. ఇక ఏమ్మా ఎట్టకపోయినా ఎట్ట నడిచినా 5 సంవత్సరాల కాలం తర్వాత సంగతి, ఇంకో 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఉన్నాయి. తర్వాత మళ్ళీ పవన్ కళ్యాణ్ కూడా ఎవడో బకరా దొరుకుతారు వాళ్ళకి ఓటు బ్యాంకింగ్లో, మళ్ళీ వాడుకుంటాం. వీడి పవన్ కళ్యాణ్ కాకపోతే మళ్ళీ సిపిఐ సిపిఎంలు ఇంకో దాంట్లో కలుస్తాడు. కాంగ్రెస్ అవసరం కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా కలుస్తాడు, కలిసాడు కదా ఆల్రెడీ. కాంగ్రెస్ పార్టీకి బద్ద శత్రువు తెలుగుదేశం పార్టీ. మరి తెలుగుదేశం పార్టీ టీడీపీ కాంగ్రెస్ పోటీ చేసినప్పుడు మరి ఆ మాట తెలుగు వాళ్ళు అవన్నీ మాట్లాడాల్సిన మరి సిగ్గుచారం పెట్టుకున్నారు, మాట్లాడాలి ఎందుకు మాట్లాడట్లా? మాట్లాడరు. వాళ్ళకి కావాల్సినవన్నీ ఏం చేసినా కూడా అది ప్లానింగు, ఫ్యూచర్ ప్లానింగు 2047 2080 మాట్లాడతారు. ఏమో ఎంతకాలం ప్రజలు మోసం చేస్తారండి. ఆంధ్రప్రదేశ్ రోడ్లు ఇప్పుడు కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి కూడా. కనీసం 10,000 కోట్లు 5,000 కోట్లు కేటాయించారు. రోడ్లు మొత్తం ఎందుకు ఫిలప్ చేయట్లా, ఎందుకు ఇట్లా ఎక్స్టెన్షన్ లేని రోడ్లు ఎందుకు ఇట్లా ఏం వేయరండి వీళ్ళందరూ కూడా. ఎంతసేపు అమరావతి చుట్టూ కావాలి, అమరావతి డెవలప్ అవ్వాలి, ఆ చుట్టూ సర్కిల్ పెట్టుకున్నారు, దాంట్లో డెవలప్ చేసి చూపించుకోవాలి. బిల్డింగ్ పెద్ద పెద్ద బిల్డింగ్లో 10-20 కట్టి బాగా డెవలప్ అయిపోయింది, 24 గంటలు చూపించుకొని ముడుచుకోవాలి అంతే. హైదరాబాద్ అలా చేసా కదా, మిగతా మొత్తం ఆ తెలంగాణ ప్రాంతం మొత్తం సర్వనాశనం చేసినదే కదా. హైదరాబాద్ దాన్ని ఒక్కదాన్ని నమ్ముకొని మొత్తం ఏపీ మొత్తాన్ని సంకనాకి ఇచ్చిన వాళ్ళు ఎవరు? ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే లీడర్లు ఉన్నారో వాళ్ళే. ఈస్ట్ వెస్ట్ ఉన్న వాళ్ళు, రాయలసీమ ప్రాంతంలో ఉన్న నాయకులే కదా, ఆ రాజకీయ నాయకుల వాళ్ళే కదా. వందల ఎకరాలు వేల ఎకరాలు బినామీలు తీసుకెళ్ళి అక్కడ కోట్ల రూపాయలు కుమ్మరించింది అందరూ కూడా. ఆంధ్రప్రదేశ్ని నాశనం చేశారు కదా, జీవితాలు నాశనం చేశారు. ఇప్పుడు అన్ని బట్టి మొత్తం వచ్చేస్తున్నాడు. ఏం వస్తుందో అర్థం కాదు, పబ్లిక్ అర్థం కాదు, వీళ్ళకి అర్థం కాదు. అక్కడ ఇది వస్తుంది, ఇక్కడ ఇది వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు అవుతుంది, ఎప్పుడు కంప్లీట్ అవుతుంది, ఎప్పటికి ప్రజలు, ఎప్పటికీ జనాలకు డబ్బులు వస్తాయి? మాట్లాడుతున్నారు ఎవరన్నా కానీ మాట్లాడరు. ఇలాంటి విషాదకరం జరిగినప్పుడు మాత్రం అందరూ ఖండిస్తారు దాని మీద. ఇది జరిగేదాకా ఎందుకు తెచ్చుకున్నారు? ఇప్పుడు చాలా మంది కూడా నాకు తెలిసిన వాళ్ళు ఒక 5-6 బైక్ ప్రమాదాల్లో గుంతల్లో పడిపోయి కనపడక చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆ గేదెలు కనపడక రోడ్లు అలా ఉండి, అసలు రోడ్డు ఎక్స్టెన్షన్ చేయలేని ప్రభుత్వాలు ఎందుకండి, ఎంత ప్రభుత్వాలు చేయడం ఎందుకండి నాకు అర్థం కావట్లా. రాజకీయాలకు రావడం ఎందుకండి బాబు నాకు అర్థం కావట్లా. సో ఇలా ఉన్నారండి అందరూ కూడా వాళ్ళ రాజకీయం వాళ్ళు చేసుకుంటున్నారు తప్ప అసలు ప్రజలకు సంబంధించి సౌకర్యాలు కల్పిద్దాం, ప్రజల అభివృద్ధికి ప్రజలకు అందరూ కూడా బెనిఫిట్స్ ఇస్తామన్న ఆలోచన ఏ ఒక్కరికి లేదు. మాట్లాడితే సంక్షేమ పథకాలు అన్న పదాలు పెట్టి ట్యాగ్లైన్ పెట్టి, ఇంకోటి ఆయన కేసీఆర్ చేసిన దరిద్రం ఏంటంటే ఆ తెలంగాణ ప్రాంతంలో దళిత బంధువుని పెట్టాడు. 10 లక్షలు, రూపాయలు 2 రూపాయలు కాదు, 10 లక్షలు ఒక్కొక్కటి అకౌంట్లో వేసాడు.
మరి అందరూ అలా అంటే మరి ఎస్సీలు కూడా మరి ఉన్నారు కదా, దళిత బంధువులు మరి వీళ్ళు కూడా ఉన్నారు కదా, మరి బీసీ బంధు ఎందుకు పెట్టలా, ఓసీ బంధు ఎందుకు, అందరు బంధువులు అడుగుతారు కదా. లక్షలు దోచిపెట్టేశాడు రాష్ట్రం. అడిగినోడికి అడగనోడికి దోచేసి నేనేదో ఇచ్చేసాను ఇచ్చేసాను అని చెప్పి చచ్చుకున్నాడు. ఏముందండి కూర్చొని నేను 100 మంది 100 రకాలు పెడతాను కూడా పంచలేగా, మనం పంచుకున్న దానికి లెక్కలు ఏముంటాయి? ఆయన మాత్రం మరి ఆయన ఫామ్ హౌస్లో మరి ఆయన ఎంత వ్యవసాయం చేస్తున్నాడు, వందల కోట్లు సంపాదిస్తున్నాడు. మరి IT income ట్యాక్స్లో ఏం చేస్తాడు నాకైతే అర్థం కాదు. మరి ఆ లాభాలు మరి ఇతర రైతులు కూడా చేస్తున్నారు మరి ఎంతో కాలం నుంచి, మరి వాళ్ళు ఎందుకు కోటీశ్వరులు అవ్వబోతున్నారు నాకు అర్థం కాదు. మరి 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 రైతులందరూ కూడా మీలాగా తెలివితేటలు రావాలి కదా. మరి నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు చేసిన 10 సంవత్సరాలు ఏం చేసావు? రాష్ట్రాలని ఏది తెలంగాణ తెలుగు రాష్ట్రం తెలంగాణ కావాలి, తెలంగాణ కావాలి, తెలంగాణ తెచ్చింది ఏం చేసావు? బీసీలు పక్కన దోసి పడుతున్నావు, మొత్తం మీ ఎంటైర్ ఫ్యామిలీ వచ్చారు, ఫ్యామిలీలో వందల కోట్లు దోచుకున్నారు ఒక్కొక్కళ్ళు కూడా. ఓల్వో కార్లు, ఒక్కొక్కళ్ళు లగ్జరీస్ బతుకులు, విలాసులు, ఎవరి ప్యాలెస్లు వాళ్ళ ప్యాలెస్లు, అవుట్డోర్లు ప్యాలెస్లు కట్టుకున్నారు, మెడికల్ కాలేజీలు, ఎవరి ఇష్టం వాళ్ళు. నిన్న టి రాజేంద్ర ఆంధ్రప్రదేశ్ నిన్న తెలంగాణ ప్రాంతంలో బీసీ సంబంధించి మీటింగ్కి వెళ్ళాడు. నేను ఎంత బాగా మాట్లాడతాడు అనుకున్నా, ఈయన పెద్ద తోపు తురుంకల్లాగా తెలంగాణ ప్రాంతానికి ఎంతో కష్టపడ్డాం, మీకు ఏమైనా కావాలంటే సాయం కావాలంటే మేము సైలెంట్ చేస్తాం, బయట వాళ్ళని తిట్టమాకని అన్నాడు. మరి కేసీఆర్ ఆంధ్ర వాళ్ళని తిట్టినప్పుడు నువ్వేం పీకావు? మరి ఆంధ్ర తెలంగాణని పీకినప్పుడు ఆంధ్ర వాళ్ళ బూతులు తిడతంటే నువ్వేం పీకావు? అక్కడ తెలంగాణలో ఉండి మరి తిట్టొద్దని ఎందుకు చెప్పలా? ఇవన్నీ కూడా అయిన వాళ్ళు వచ్చేపాటికి నువ్వు బీసీనే, నువ్వు బీసీ సామాజిక వర్గంగా నువ్వు ఉండి మాట్లాడాల్సిందండి. అవసరమైతే నేను రాజీనామా చేస్తాను నువ్వు చెప్పి మాట్లాడాలా? మేము అందరు రెడీగా ఉన్నాం రాజీనామా చేయడానికి, అందరూ రెడీగా ఉన్నాం. నువ్వు అసలు ఆ మాటలు మాట్లాడకుండా అందరూ సంయమనం పాటించాలి, ఇలా దీక్ష చేసుకుంటే ఎలా, ఎన్నాళ్ళు చేయాలి దీక్ష? ఇలాంటి అన్ని ఎన్ని ఇయర్స్ కంటిన్యూ చేసుకుంటే వెళ్ళాలి? ఒక 50 ఏళ్ళు చేయాలా, 100 ఏళ్ళు చేయాలా, ఒక తరాలు 2 తరాలు వెళ్ళాలా? మీకు వచ్చిన అవకాశాలు మీరు సంపాదించుకొని కోట్ల రూపాయలు సంపాదించుకొని విలాసవంతమైన బంగ్లాలు బతికి నీ మీద కేసీఆర్కి ఎందుకు ఏడుపు వచ్చింది అనుకున్నావు? నువ్వు మెడికల్ కాలేజీలు కట్టి విలాసవంతమైన బంగ్లాలు కట్టుకున్నప్పుడు తట్టుకోలేకపోయాడు, అందుకే వచ్చింది. అందుకే నీ మీద ఈర్చుకొచ్చి తట్టుకోలేక నేను నా దగ్గర పనిచేసేవాడు, నా దగ్గర ఉండి కింద ఉండేవాడు ఏంటని చెప్పి నేను ఒక బీసీ కాబట్టి హీనంగా చూశాడు. నీకు కనీసం ఆ సోయి కూడా లేదు నీకు ఇప్పుడు కూడా. ఇప్పుడు బీసీ సామాన్యం నుంచి అంత వచ్చినప్పుడు ఎలా సపోర్ట్ చేయాలి? నేనున్న పార్లమెంట్లో నేను మాట్లాడిస్తా, నేను చేస్తాను, మోడీ దగ్గరికి తీసుకెళ్తాను మాట్లాడాలి, ఆ రేంజ్ మాట్లాడాలా? నేను అవసరమైతే చేస్తా, సపోర్ట్ ఉంటాం, సైలెంట్గా ఉంటాం. అందరు పిచ్చనాళ్ళు అనమాట. అందరూ పిచ్చోళ్ళు కాబట్టి వాళ్ళందరూ మాట్లాడిన అందరూ పిచ్చనాళ్ళు. నాకు విచిత్రం ఏంటంటే బీసీకి సంబంధించిన హక్కులు కావాలి, పర్సంటేజ్ రావాలనుకున్నప్పుడు మిగతా సామాజిక వర్గాలు సపోర్ట్ చేస్తారండి. బీసీలు ముందుండి బీసీలుగా హక్కులు తీసుకొని పోరాడడం లేదు. నాకు అది విచిత్రంగా ఉంది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు సాహు మహారాజ్ అని ఒక ఆయన వస్తున్నాడు, ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆయన యాక్చువల్గా మాది కృష్ణ వస్తున్నాడు. వాళ్ళు కూడా ఎస్సీ సామాజిక వర్గాలు అందరూ రావట్లా, ఓన్లీ వీళ్ళ సామాజిక వర్గం నుంచి ఒకరు వస్తున్నారు, మిగతా వాళ్ళు ఎవ్వరు సపోర్ట్ చేయట్లేదు, ఆనెస్ట్గా సపోర్ట్ చేయట్లేదు. పోనీ దాన్ని ముందు తీసుకెళ్ళి గట్టిగా గట్టిగా మాట్లాడే వాళ్ళు బీసీలు ఉన్నారంటే ఎవరు మాట్లాడట్లేదు, సైలెంట్గా మాట్లాడుతున్నారు. అందరిని కూర్చోబెట్టి ఆ గ్రూప్ డిస్కషన్ పెట్టి కాసేపు కూర్చుకొని బాగా చేసామని చెప్పి వెళ్ళిపోతున్నారు.
మరి మిగతా వాళ్ళందరూ ఎందుకు మాట్లాడలేరు? బీసీల హక్కులు బీసీలు మాట్లాడుకోవాలి. అసలు హక్కులు కావాల్సింది ఎవరికి? బీసీలకి. ఎవరు పోరాడాలి? బీసీలు. ఇప్పుడు వాళ్ళకి ఆల్రెడీ హక్కులు ఉన్నాయి. ఎస్సీ పాయింట్ ఆఫ్లో వాళ్ళకి వర్గీకరణలో వాళ్ళ బాధలు వాళ్ళకు ఉన్నాయి. వాళ్ళకి ఆల్రెడీ రిజర్వేషన్స్ ఉన్నాయి. వాళ్ళకి దర్జాగా ఉండే అవసరం లేదు. వాళ్ళకి రాజకీయ అధికారంగా అన్ని రకాలుగా ఉన్నాయి. వాళ్ళు ఎందుకు వాళ్ళతో మనం సపోర్ట్ చేసుకోవాల్సిన అవసరం ఏంటి? అంటే సపోర్ట్ చేసుకోవడం మీన్స్ వాళ్ళు ముందుండి నడిపించాల్సిన అవసరం ఏంటి? ముందుండి నడిపించాల్సింది మనం, వెనకమాల ఉండాల్సింది వాళ్ళు. వాళ్ళు మనల్ని చూసి జాలిపడి ఆలోచిస్తారండి. ఎంత దరిద్రమా? ఏది రేవంత్ రెడ్డి బీసీలకు ఉద్యమం, బీసీ కావాలని చెప్పి ఆర్టికల్ చెప్పేటది ఒక రెడ్డి సామాజిక వర్గం. ఏది రేవంత్ రెడ్డి, దాన్ని మాట్లాడే వాళ్ళందరూ కూడా మళ్ళీ అసలు విచిత్రంగా ఉందండి వాళ్ళు. అసలు బీసీ ఐక్యత అనేది ఇక్కడ నిజంగా ఎక్కడ కనపడుతుందండి. మనం ఎంత ఐక్యత ఉన్నా ఎంత గట్టిగా మాట్లాడుతున్నాం అనేది. ఆర్ కృష్ణ ఉన్నాడు, బీసీలకు సంబంధించి రాజ్యసభ మెంబర్గా ఉన్నాడు. ఇప్పుడు ఆర్ కృష్ణ అసలు ఎలా మాట్లాడాలి? ఎన్ని కులాలు బయట తీసుకొచ్చి మాట్లాడాల్సిన సందర్భం ఉంది? మాట్లాడు. ఇదే ఉన్నాయండి. వీళ్ళు మాత్రం బాగుపడితే చాలు, వందల కోట్లు వేల కోట్లు వాళ్ళ వరకు సంపాదించుకుంటే చాలు అన్న ఉద్దేశంలో ఉన్నారు తప్ప అస్సలు వీళ్ళకి సంబంధించి ఏది చేయడానికి లేదండి. సరే, రోడ్ల గురించి మాట్లాడలేరు, సరే అయిపోయింది. సామాజిక వర్గాల గురించి, ఒక వర్గాలకు సంబంధించి ఇంతకాలం కూడా ఇంకా ఎంతకాలం లేని తరంలో ఉన్న ఏ రేపొద్దున చావో మరణం అన్న స్టేజ్లో ఉన్న పరిస్థితుల్లో కూడా ఇప్పుడు కూడా బీసీ తరపున మాట్లాడే స్టేజ్లో ఉన్నారంటే రిజర్వేషన్ పాయింట్ ఆఫ్లో ఇంతకు మించి ఇంకేం కావాలో అనుకోండి సార్. ఓట్లు మాత్రం అన్నప్పుడు వచ్చిన ప్రతి ఓటు బీసీ బీసీ కావాలన్నాడు. మన అందరూ ఎందుకు వచ్చారు? అన్ని పార్టీలు ఎందుకు వచ్చినాయి? అందరూ ఓట్లు కూడా బీసీ మీ చేస్తాం చేస్తున్నారు. ఎవరు రాకపోయినా ఒక రోజులో పీకే దిగలేదులే, రేపు ధర్నాకు ఒక రోజు కనుక ఎలా వెళ్తే ఏం పోయేది లేదు అని చెప్పి అందరూ వచ్చారు. నిజంగా హార్ట్ఫుల్గా రమ్మని అందరూ రాజీనామా చేయమని చెప్పండి. ఎవరికైతే బీసీలు ఉన్నారో బీసీలు మొత్తం అన్ని పార్టీలు రాజీనామా చెప్పండి. ఒకటి చేస్తాడు శంకర్, డైరెక్టర్ శంకర్ అన్నాడు కదా, ఆ అన్ని పార్టీలు కూడా బీసీలు ఉన్న వాళ్ళందరూ రాజీనామాలు చేయండి అని చెప్పండి. చేయండి, ఇప్పుడు చేయండి, ఒక్కొక్కటి రాజీనామాలు చేయండి. అస్సలు ఎవడు కనపడ్డారు, మాట్లాడిన కూడా మాట్లాడరు, చుట్టుపక్కల కూడా రారు. అది బీసీల మీద ఉన్న నమ్మకాలు కానీ బీసీ వర్గాల మీద ఉంచే ప్రేమలు కానీ అలా ఉంటాయి. అది అందరూ మాట్లాడేవాళ్ళే. రాజీనామాలు చేయండి అంటే ఒక్కడు మాట్లాడు రాజీనామా చేయడు. మా పోనీ మాట్లాడతారంటే మీరు వెళ్ళి మాట్లాడి తీసుకొస్తారంటే తీసుకొచ్చేవాడు లేడు. ఫస్ట్ అదే కదా కావాల్సింది. రోడ్డు మీదకి వచ్చి కూర్చుంటాం, ఏం చేస్తాం? కూర్చొని ధర్నాలు చేస్తాం, అన్నీ చేస్తాం. ఏం చేస్తావు ధర్నాలతో చేయడానికి? ఇప్పుడు సెంట్రల్లో పవర్లో ఉన్నప్పుడు పోయినసారి సోనియా గాంధీ ఆవిడేమనుకుంది, తెలంగాణ ప్రాంతంలో మనకి ఎలా అయినా సరే వస్తుంది, కాంగ్రెస్ అక్కడికి వస్తుంది, ఇక్కడ అలా కేసీఆర్ మనకు కూడా కలిసిపోయాడు కదా, మనకు వచ్చేస్తే రేపు పొద్దున్న గవర్నమెంట్ మనకు ఫామ్ చేసుకుందాం, ఏపీ ఎలా పీకినా పర్లే అక్కడ మనకు రాదులని వదిలేసింది, గాలికి వదిలేసింది. అందుకనే నిర్బంధంగా బలవంతంగా వేసింది. నేను ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్పింది కూడా అదే, రెండు రాష్ట్రాలు కలపమని కాదు, జరిగిన అన్యాయం చెప్పండి రా బాబు, మనకి ఇలా జరిగింది అది అవునా కాదని చెప్పండి రా, మేము అందరం ఉన్నాం లోపల, మేము కూడా అలా డోర్లు వేసారు. అన్యాయంగా ఒక పార్లమెంట్లో ఇలా జరగడం అనేది ఫస్ట్ టైం ఇది. మన అన్యాయం ఇంకెక్కడికి ప్రపంచంలో ఏ దేశాల్లో కూడా జరగవు. ఒక అన్యాయం జరిగింది ఒక్క మాట మాట్లాడండి రా బాబు అక్కడి నుంచి అని చెప్తే ఒక్క ఎంపీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎంపీ, బీసీ సంబంధించిన ఎంపీలు కానీ లేకపోతే మిగతా ఎంపీలు ఒక్కడ కూడా అసలు ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడడానికి ఇష్టపడలే. గెలిచి ఆంధ్రప్రదేశ్ నుంచి ఆ పార్లమెంట్లో అసెంబ్లీలో కూర్చొని కూడా, ఆ పార్లమెంట్లో కూర్చొని కూడా ఒక్కసారి కూడా అన్యాయం జరిగిందని మాట్లాడలే.
రాజ్యసభలో కూడా మాట్లాడట్లా. మరి ఎందుకున్నారు నాకు అర్థం, ఏం పీకడానికి ఉన్నారో నాకు అర్థం కావట్లా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క జీవితాలు గొల్ల చేసి వదిలిపారు అక్కడ వస్తుందండి. సో ఇదండి అన్ని ప్రాంతాల్లో కూడా ఎలా జరుగుతుందండి. ఎవడు వస్తే వాడు గడుపుకోవడం, సంపాదించుకోవడం, అయిపోగానే బాయ్ బాయ్ చెప్పడం, వెళ్ళిపోవడం. ఎలక్షన్ వస్తున్నాయంటే చూడండి, ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎలక్షన్ జరుగుతుందంటే ఎవరి కాళ్ళ ప్రచారాలు ఎలా చేస్తారు చూడండి. ఎవరు వాగ్దానాలు దండగిస్తున్నారు. ఎందుకంటే ఇది ఎందుకని ఒక కేడర్ పోస్ట్ అది. వాడు రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడు, సాంప్రదాయం అంట ఏంటి, ఎవరైనా చనిపోతే వేరే వాళ్ళ ఫ్యామిలీ నుంచే పెట్టి డైరెక్ట్ ఇచ్చారండి. ఎందుకు ఇస్తారు నాకు అర్థం కావట్లా. ఇది ప్రజాస్వామ్యం, డిక్టేటర్షిప్ కాదు. ఆయన ప్రజల చేత ఎన్నుకున్నాడు. ఆ గెలిచి చనిపోయాడు అనుకో, ఓటింగ్ పెడతారు. అది ఓటింగ్ అనేది కంపల్సరీ ఉండాలి. అది ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో ఉండాల్సింది. అది ఇందులో సానుభూతి చూపించేటానికి నా రాచరిక వ్యవస్థ. నువ్వు నా అంతగా ఇవాళ జాలిపడినప్పుడు నువ్వు ఒక ఎమ్మెల్సీ పదవి ఇచ్చి నువ్వు డైరెక్ట్గా నీ నామినేటెడ్ పోస్ట్లో మినిస్టర్ క్యాడర్ అంతే తప్ప ఎలక్షన్స్ ఎందుకు పెడతారు అలాగా? ఎంతసేపు అయ్యేది బాధ అంటే. ఇప్పుడు బాధ ఏంటంటే జూబ్లీహిల్స్లో కనుక కాంగ్రెస్ ఓడిపోయింది అనుకో, రేవంత్ రెడ్డి పరిపాలన పోయింది పోయింది అంటారు, తట్టుకోలేక తిరుగుతున్నాడు. ఇప్పుడు బీసీ నుంచే పెట్టే కారణం కూడా అదే, నవీన్ యాదవ్ నుంచే పెట్టి యాదవ్ చేయడానికి కూడా కారణం అదే, ఎవరు రేవంత్ రెడ్డి. ఎందుకని ఒక్కరో నుంచే పెట్టాడు, ఒక బీసీ అని టాగ్ ఇచ్చాడు కానీ నేను బీసీని ఇచ్చానని చెప్పుకుంటున్నాడు. కానీ మరి బ్యాక్గ్రౌండ్ అంతా నడిచేది మీరు ఏమని నడుపుతారు? అంతే ఉంటుంది. డబ్బులు ఖర్చు పెట్టడానికి ఇష్టపడలేదు నవీన్ యాదవ్ బ్యాచ్ వాళ్ళు చెప్తున్నారు వాళ్ళందరూ కూడా. అది అలా ఉంటాయండి వీళ్ళందరూ రాజకీయాలు ఎలా ఉంటాయంటే బయటికి చెప్పేది ఒకటి, అది నొసలతో ఎటకరం చేయడం అంటారు. నొసలతో ఎటకరం చేయడం అంటే అలా ఉంటాయి. బయటికి నవ్వుతూ నొసలతో ఎటకరం చేస్తారు. ఇది పరిస్థితి అనమాట అండి. సో ఇక్కడ ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో రోడ్డు వ్యవస్థను మాత్రం బాగు చేయలేకపోతే మీరు రాజీనామాలు చేసి మీరు ప్రశాంతంగా ఇళ్లలో కూర్చోండి. మీ వల్ల కాకపోతే కొత్త యంగ్స్టర్స్ వస్తారు, వాళ్ళు రోడ్లు వేస్తారు. చాలామంది యంగ్స్టర్స్ చాలామంది ఉన్నారు ప్రజల వ్యవస్థ, ప్రజా దాంట్లో సర్వీసులు చేయడానికి ఎంతోమంది యంగ్స్టర్స్ ఉన్నారు, వాళ్ళు వస్తారు. మీరు మీ కుల పిచ్చులు పెట్టుకొని వందల ఎకరాలు, వేల ఎకరాలు కోట్లు గుమ్మరించి మీరు వచ్చి మీరు వాటిని సంపాదించుకొని ప్రజల ప్రాణాలకు గాలి వదిలేస్తే ఆ బాధలు, మానసిక బాధలు అందరూ కూడా ఇలా పడతారు. చేవెళ్లలో జరిగిన సంఘటన కూడా అదే. అలాగే టెంపుల్స్ కూడా ఎవడు పడితే ఆడు ఇళ్లలో కట్టేసుకొని బయట పబ్లిక్ గ్యాదర్ చేసి ఇచ్చిన వాళ్ళకి కూడా అలాగే పనిష్మెంట్ కూడా అలాగే ఇవ్వాలి. మొహమాటం లేదు దాంట్లో అండి. కాసేపట్లో జరిగింది అదే. రేపు పొద్దున ఎక్కడ జరిగినా సరే మధ్యలో కట్టడం, ఎవరి కళ్ళు చర్చిలు కట్టడం, లేకపోతే హిందూ దేవాలయాలు కట్టడం, లేకపోతే రోడ్ల మధ్య మసీదులు కట్టడం, లేకపోతే వాళ్ళు ప్రేయర్ చేసేటప్పుడు రోడ్ల మధ్యలోకి వచ్చేయడం, ఎవడు చేసినా సరే అది ఎవడైనా. పోయినసారి కేటీఆర్ తీసుకొచ్చి దాన్ని మాట్లాడాడు, ఏం చేశాడు? ఏం చేయలేకపోయాడు. అది ఎందుకంటే అవన్నీ కూడా ఎలా ఉండాలంటే సుదూర ప్రాంతాల్లో అందరు కన్వీనియంట్గా ఎక్కడ ఉండి ప్రశాంతంగా ఎవరికి అభ్యంతరం లేకుండా ఉండే విధంగా ఉండాలి. ఏ మతాలైనా అలా ఉండాలి. మైకులు పెట్టి ఓ వదలగొట్టేస్తారు. విలేజ్ ప్రాంతాల్లో ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో క్రిస్టియన్ చర్చిలకు సంబంధించి సండే వస్తే అల్లాడిపోతారండి జనాలు. ఎన్ని మైకులు ఉంటే అన్ని మైకులు పొద్దు నుంచి సాయంత్రం దాకా అల్లాడిచ్చేస్తారు జనాలు. దాని మీద ఎవడు మాట్లాడారండి. ఆడి దగ్గరికి వచ్చే 10 మంది 20 మంది కాడ చెప్పుకోవచ్చుగా, చెప్పుకోడు.
అలా ఇవి ప్రతి మతం, ఒక మతం చెప్పట్లా, ఓన్లీ ఒక క్రిస్టియన్ మతం అంట్లా, ప్రతి మతాల్లో కూడా విచ్చలవిడితనం చేయడం అలవాటు అయిపోయిందండి. అది ఇప్పుడు అదే హిందూ ముస్లిమ్స్ కూడా అంతే. ముస్లిమ్స్ ఎక్కడ రోడ్డు మీద వస్తే రోడ్డు మీద ఎక్కడ ఉంటే అక్కడ కూర్చొని మొత్తం వేసేస్తారు అంతే. ఇప్పుడు మన పంజాగుట్టలో ఏరియా ప్రాంతంలో కూడా అక్కడ ఉంది మెయిన్ రోడ్, అది బ్లాక్ చేస్తారు దాన్ని. సో అలాంటి వాటి మీద చర్య తీసుకోలేక ఒక మతానికి ప్రయారిటీ ఇచ్చి ఇలాంటివి జరిగితే ఎన్నో మరణ కారణాలు ఎన్నో జరుగుతాయండి. బాబాలు అర్థమైన బాబాలు వస్తే గుడ్డలు తీసి రోడ్డు మీద కొట్టేలా కొట్టాలండి. ఎవడొచ్చినా సరే బాబానోడికి బాబాలు గేబాలు వస్తే వాయించాలి అడిగి. అలా ఎప్పుడైతే పబ్లిక్ అలా చేస్తారో, గవర్నమెంట్ అలా చేస్తుందో ఆటోమేటిక్గా మన ఇండియా డెవలప్ అవుతుందండి. లేదనుకోండి ఇంకో 200 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్తారు. ఆ చైనా లాంటి కంట్రీలు ఎంత ఫాస్ట్గా డెవలప్ అయ్యి ఎంత టెక్నాలజీ పాయింట్ ఆఫ్ డెవలప్ అవుతూ అక్కడ రాజకీయ నాయకులు ఎంత వాళ్ళ వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసి వాళ్ళు చేస్తారు, సాక్రిఫైస్ చేస్తారు. కానీ మన రాజకీయ నాయకులు మాత్రం కోట్ల రూపాయలు సంపాదించుకోవడంలో ఎక్కడ బొక్కలు దొరికితే ఎక్కడ సంపాదించుకుందాం, వాళ్ళ సామాజిక వర్గాన్ని సంపాదించుకుందాం అని ఆలోచిస్తున్నారు తప్ప మిగతా వర్గాలను పక్కన పెట్టి మనం ఎప్పటికీ కూడా మన బతుకులు ఎలాగ ఉన్నాయండి, రేపు ఎలా బతకాలని తెలియని స్టేజ్లో అన్ని అందరి పరిస్థితులు కూడా అలాగ ఉన్నాయి. అది మన పరిస్థితి. అది ఒక్కసారి అందరూ కూడా ఆలోచించుకోవాలని కోరుకుంటున్నాను.